హలో అండి, నేను Aruna Nandagiri. చూడండి, వాయిస్ వినిపించి వచ్చిన మూడు రకాల పక్షులు ఉన్నట్టున్నాయి. ఇగో ఇవేమో జంట పక్షులు, నైవేద్యం తినే పిట్టలు రెండు వచ్చినాయి. ఊర పిచ్చుకలు ఉన్నాయి, ఇది బ్లాక్ పిట్ట ఉంది. ఇట్లా చూడండి ఎన్ని పక్షులు వచ్చినాయి ఒకసారి. ఇట్లా వస్తూ ఉంటాయి, కాకపోతే మనం ఒక చూడం కదా. అవి ఊర పిచ్చుకలు. సూర్యుడు చూడండి, ఇప్పుడే ప్రకాశవంతంగా వస్తుండు. ఇక్కడ అక్కడ ఆడిన తర్వాత ఇక్కడ వరిధాన్యం తినడానికి వస్తాయి పక్షులు. ఇది వస్తాయి. పక్షుల హడావుడి ఇట్లా ఉంది. ఇక్కడ నేనైతే అనుకోకుండా చూపిస్తున్నా. ఇప్పుడు మార్నింగ్ టైంలో మన పనులు మనకు ఉంటాయి కాబట్టి ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. నైవేద్యం తినే పెట్ట, ఊర పిచ్చుకలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడే దొడ్డు రవ్వ కొంచెం ఉంటే అక్కడ వేసిన, ఇక అవి పక్షులు మంచిగా తింటాయి. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం మరి. చిలుకలు బాగా అల్లరి చేస్తుంది ఎందుకనో. ఇక్కడ లేవు పక్షులు. మార్నింగ్ నుండి ఇక రోజు అంతే వస్తూనే ఉంటాయి. నేను Aruna Nandagiri. ఇక మళ్ళీ మన బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది.
చక్కగా అయిపోయింది మన సేమియా ఉప్మా. ఇక బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. ఇక బఠానీ, క్యారెట్, జీడిపప్పు, ఇక ఇవి మూడు ఉన్నాయంటే వాటి కోసమన్నా మనం తినచ్చు. బాగుంటుంది, బాగుండకపోవడం ఏం లేదు. అయితే రుచికరంగా లేనప్పుడే మనకు నిన్న తిన్నది ఇదే, ఇవాళ తిన్నది ఇదే ఎందుకు అని అట్లా అనిపిస్తుంది. అది సూపర్ టేస్ట్ ఉన్నదంటే మనం దానికి వంక పెట్టే ఛాన్స్ ఉండదు. అట్లా వంట చేస్తున్నా. 1:45 అవుతుంది. ఇక ఈరోజు ఇల్లు మార్నింగ్ 8:30 నుండి క్లీన్ చేస్తే ఇప్పటికీ ఇల్లు క్లీన్గా అయిపోయింది. ఇక వాషింగ్ మిషన్ తిరుగుతూనే ఉంది. ఇక అన్నం కూర వేస్తున్నా, చల్ల కూడా వేయాలి. ఇక ఈరోజైతే ఆలు, వంకాయ, టమాటా ఇవి మూడు కలిపి కర్రీ చేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా ఎక్కువ వేసి చేస్తున్నా. కాశీఖండం వింటున్నా, అది రన్నింగ్ అవుతూ ఉంటుంది. ఇక కర్రీ చేసేస్తూ ఉంటా. మనకు ఏ రోజు షూట్ చేయంది అస్సలు నడవదు, ఎందుకంటే రోజు వీడియోలు ఉండాలి కాబట్టి. ఇక అట్లా కాకపోతే ఒక్కొక్కసారి ఇక యూట్యూబ్లో వీడియోలు పెట్టడం స్టార్ట్ చేసినాం కానీ కొందరికి వెంటనే వీడియోస్ వైరల్ అవుతాయి, కొందరికి కావు. కాకపోతే ఓపిక, ఇంకా కొన్ని రోజులు ట్రై చేద్దామనే ఇంట్రెస్ట్. అయితే ఫస్ట్ మనకు దాని మీద ఒక ఫ్యాషన్ లేకపోతే స్టార్ట్ చేయం. ఎందుకంటే డబ్బుల కోసమే స్టార్ట్ చేసేది ఉంటే ఒక నెల రోజుల కంటే ఎక్కువ చేయలేం. ఎందుకంటే నేను యూట్యూబ్ అనేది జీరో లెవెల్ నుండి నేను స్టార్ట్ చేసిన. ఎందుకంటే నాకు జీరో నాలెడ్జ్, ఇంకా ఇక అసలు నాలెడ్జ్ అనేది లేదు యూట్యూబ్లో వీడియోలు పెట్టడానికి. ఎందుకంటే మనకు ఎవరు మన తెలిసిన వాళ్ళేం యూట్యూబ్లో వీడియోలు పెడతలేరు. ఒకసారి మా పిల్లలైనా సజెషన్ అడిగితే ఇక వద్దు అన్నారు. కాకపోతే ఇక అందరు పెడతారు నేను కూడా పెడతా అంటే ఎడిటింగ్ చేసి నేర్చుకొని పెట్టుకో అని కొంచెం చెప్పిండ్రు. కాకపోతే వీడియోలు పెట్టాలి, మంచిగా అందరు పెడుతుండ్రు, నేను కూడా అన్నీ పెట్టాలనేదే మనకు ఉంటుంది. కాకపోతే వాళ్ళకి అవతల సైడ్ కూడా తెలుసు కాబట్టి ఎవరు అనవసరంగా కామెంట్లు పెడతారు, అనవసరంగా మనసు బాధపడేటట్టు ఉంటుంది అని అన్నారు. కాకపోతే అది ఎప్పుడు వస్తుంది అంటే బాగా మన వీడియోస్ పాపులర్ అయిపోయినప్పుడు జనాలు ఏంటంటే ఇక అప్పుడు స్టార్ట్ అవుతుంది మనీ రావడం, వీడియోస్ వైరల్ కావడం, పాపులర్ కావడం. అప్పుడు ఇక సూదులు పొడిచినట్టు పొడుచుకుంటూ కామెంట్లు చేస్తారు. చాలా మందిని చూస్తున్నా కదా, వాళ్ళకి అబ్బా అంత పేరు వచ్చింది, అంత వీడియోస్ వైరల్ అయినాయి, వీళ్ళ ఛానల్ బాగా నడుస్తుందంటే వాళ్ళకు 100 కామెంట్లల్లో ఒక 20-30 నెగిటివ్ కామెంట్లే ఉంటాయి. కాకపోతే మనం ఎప్పుడైనా మనది మనం నమ్ముకొని చేసుకునేటప్పుడు ఈ కామెంట్లను పట్టించుకోవద్దు. మనం అంత అసభ్యంగా ఏం చేయం కాబట్టి అవి నాకు అంత బాధ పెట్టే అనే ఉద్దేశంతో నేను వచ్చిన. ఫస్ట్ పిల్లలు అది చెప్పిండ్రు, అమ్మ ఇది ఒక్క ఇటు సైడే చూస్తున్నావు నువ్వు, ఇంకో సైడ్ ఇట్లా ఉంటుంది అంటే ఇంకో సైడ్ వాళ్ళు అనేటట్టుగా మన ప్రవర్తన ఉండదు అని నాకు తెలుసు. మనం ఎట్లా ఉంటాం అనేది మనకు తెలుసు కదా. అందుకని వాళ్ళకి అంత ఛాన్స్ ఏమి ఇయ్య, వాళ్ళని నెగిటివ్గా కామెంట్లు పెట్టేంత మనం ఏం చేయం కదా. జనరల్గా ఎక్కడ వస్తుంది అంటే వేరే వాళ్ళు మంచిగా అభివృద్ధి చెందుతున్నా జెలస్ ఫీల్ అవుతారు కొందరు. అబ్బా వీళ్ళు చేస్తుండ్రు, నేను కూడా అట్లా చేయాలి, నేను కూడా అట్లా నేర్చుకోవాలి అని నేర్చుకునే వాళ్ళు కొందరు ఉంటారు. మనం చూసి దాదాపుగా ఒక 5-6 ఛానల్ పెట్టిండ్రు. అట్లా అంటే పెట్టాలి, పెట్టుకోవాలి, మంచిదే. కాకపోతే జెలస్ ఫీల్ కావద్దు. ఇంకోళ్ళని చూసి మనం జెలస్ ఫీల్ కాకుండా ఇంకోళ్ళని చూసి మనం కూడా అట్లా తయారైతే సంతోషమే కదా అట్లా. అందుకని ఇక వీడియోలు రోజు పెట్టుకుంటా ఇదొక పని. సరే ఎప్పుడో ఫుల్ స్టాప్ కూడా పడే ఛాన్స్ వస్తే పడుతుందేమో, చెప్పలేము. ఇంకా అంతే, జరిగిన రోజులైతే మనకు మెయిల్ వస్తూ ఉంటుంది కదా, ఇక దాన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంటుంది. ఓకే, అంటే మన కంటెంట్ ఓన్ కంటెంట్ ఇది. జనరల్గా ఒక యూట్యూబ్లో ఒక 30% కంటే ఎక్కువనే వేరే కంటెంట్ దాని మీద, అంటే వాళ్ళ కంటెంట్ కాదు, ఏదో సినిమాలు చూపించుకుంటూ వెనక మాటలు చెప్పడము, పాటలు చూపించుకుంటూ, లేకుంటే ఎక్కడిక్కడ వార్తలు పెట్టడము, ఇట్లా అన్నీ రకరకాల ఛానల్స్ ఉంటాయి కదా. కానీ ఇది మన ఓన్ కంటెంట్, నేను నా వీడియోస్ నేను పెడుతున్నా కాబట్టి ఇది ఒరిజినల్ కంటెంట్ కాబట్టి ఇది ఎప్పటికైనా మానిటైజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే ఇంకా కొత్త కొత్త చేసి చూపించడం, కొత్త కొత్త ప్రదేశాలు చూపించడం, వేరే వాళ్ళు షూట్ చేయడం, నేను రకరకాలుగా రెడీ అవ్వకుండా కనిపిస్తే చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఇక్కడ నేనే వంట చేసుకోవాలి, నేనే ఊడ్చుకోవాలి, నేనే అన్నీ చేసుకోవాలి కాబట్టి అదంతా చేసుడు వీలైతలేదు. సరే చూద్దాం, ఒప్పుకున్న అన్ని రోజులు వీడియో పెడతా, మనకు వచ్చింది లేదు పోయింది లేదు కదా, జస్ట్ నేను వంట చేసుకుంటూనే పెడుతున్నా అంతే కదా. చూద్దాం, ఇంకెప్పుడు ఒకలా ఉండదు కదా.
మానవ జాతి ఆశావాది, అది మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఆశ అనేది రేపు నెక్స్ట్ రేపు చూద్దాం అనే దాని మీదనే బ్రతకాలి. ఇక హలో అండి, నేను Aruna Nandagiri. పొద్దుటి నుండి ఇక పక్షులను చూసే వీలు లేకుండా నైవేద్యం తినే పిట్టలు ఉన్నాయి, ఇక వేరే పక్షులు కూడా ఉన్నాయి. ఇక ఇవాళ ఇల్లంతా క్లీన్ చేయించిన, ఇక దాదాపుగా 3 దాకా పని అయింది. ఇప్పుడు 4 అవుతుంది. ఇంకా లంచ్ చేసిన తర్వాత పడుకోవడం ఎందుకని ఏదో ఒకటి విందామని కూర్చున్నా. ఇక అట్లా పక్షులు వచ్చి అల్లరి చేయగానే వచ్చిన, కానీ సైలెంట్గా ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడైతే సాయంత్రం 4 అయింది కాబట్టి ఇంకా టీ పెట్టి మరి ఈవినింగ్ ఇంకేమన్నా తినడానికి రెడీ చేయాలి. అయితే యూట్యూబ్ నేర్చుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఎన్ని గంటలు నేర్చుకుంటున్నాడో నాకే తెలియదు. అంటే నాలెడ్జ్ ఎప్పుడు ఉండాలనేది నా ఉద్దేశం. ఇప్పుడు మనకు నాలెడ్జ్ అవసరం లేదు అని అనుకోను నేను ఎప్పుడైనా. అంటే నాకు నిత్య విద్యార్థిగానే ఉండాలనిపిస్తుంది. ఇప్పుడు నైట్లో అయితే ఆమ్లెట్ వేస్తున్నా, మామూలుగా ఆయిల్ వేసి ఉప్పు కారం వేసి వేసిన అంతే, సింపుల్.